Hello, welcome to my channel. నేను మీ లతని. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే మనకు తెలుగు సంవత్సరం మొదలవుతుంది. పచ్చని తోరణాలు, కొత్త మామిడికాయలతో ఈ కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఈ ఉగాది రోజు తెలంగాణ సైడ్ bobbatlu కంపల్సరీగా చేస్తారు. బొప్పట్లని, పోలెలని, భక్షాలని, పూరన్ పోలి అని రకరకాలుగా పిలుస్తారు. మీరేమంటారో కామెంట్ పెట్టండి. bobbatlu అంటాము. శనగబేళ్లతో oligalue చేస్తారు. ఎండాకాలం కాదండి, చలవ కోసం నేను పెసరపప్పుతో చేస్తున్నాను ఈ ఓలిగ. అదే కాకుండా గోధుమ పిండి, మైదా పిండి రెండు కలిపి చేస్తున్నాను. మన ఛానల్లో బనానా రవ్వతో బొప్పట్ల రెసిపీ ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకొని, సాల్ట్ వేసుకొని, కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి.
కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా కలిపి పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత రెండు కప్పులు నీళ్లు వేసుకొని నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. పెసరపప్పు చూడండి, నాలుగు విజిల్కంతా ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తితో అంతా వెనుక్కోని అవసరం లేదు. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని కరగబెట్టుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి.
ఈ ఉడకబెట్టుకున్న పప్పునంతా ఇందులోకి వేసుకోవాలి. పెసరపప్పుని పెసరపప్పు అంతా వేసుకున్నాక ఇలా అంతా బాగా కలుపుకోవాలి.
ఈ పెసరపప్పు మిశ్రమం కొంచెం దగ్గరికి వచ్చినాక పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను, ఒక మూడు స్పూన్లు. ఇందులోనే ఒక మూడు నాలుగు ఇలాచీలు మెత్తగా దంచుకొని వేసుకోవాలి.
ఒక స్పూన్ నెయ్యి.
ఒక ఐదు నిమిషాల దాకా ఇలా కలుపుతూ ఉండాలి. ప్యాన్ నుంచి పూర్ణం సపరేట్ అయ్యేదాకా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్ణాన్ని కొంచెం సేపు చల్లారనివ్వండి. పూర్ణం కనుక పలుచనైతే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. వేపిన శనగపప్పుని మిక్సీ పట్టుకొని ఈ పూర్ణంలో కలిపితే గట్టి పడుతుంది. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని చల్లారిన ఈ పూర్ణాన్ని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోండి. బొబ్బట్టు సైజుని బట్టి మనము ఈ బాల్స్ చుట్టుకోవాలి. పెద్ద bobbatlu కావాలంటే ఈ బాల్స్ కొంచెం పెద్ద పెద్దగా చుట్టుకోవాలి. చిన్నవి కావాలంటే కొంచెం చిన్న చిన్న bobbatlu ఈ బాల్స్ చిన్నవిగా చుట్టుకోవాలి. పెసరపప్పుతో చేస్తున్నాంగా, హెల్త్ కూడా చలువ, చాలా మంచిది.
నానబెట్టుకున్న ఈ పిండిని మరొకసారి కలుపుకున్న తర్వాత మనం ఏ సైజు అయితే పూర్ణాన్ని తీసుకున్నామో ఆ సైజు అంతా పిండిని కొంచెం కొంచెంగా తీసుకోండి. ఇలా పిండిని ఫ్లాట్గా పరుచుకొని పూర్ణాన్ని మధ్యలో పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇలా పూర్ణాన్ని అంతా కవర్ చేసేసుకోవాలి. పిండిని పలచగా కలపడం వల్ల ఇట ఇలా పూర్ణం మధ్యలో పెట్టి కవర్ చేసుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎగస్ట్రా పిండి ఉన్నా ఇలా పక్కన కొంచెం తీసేయండి. ఇలా చుట్టుకున్న ఈ పిండిని ఒక పాలిథిన్ కవర్ పెట్టుకొని నేతిని అప్లై చేసి ఈ పిండిని ఈవెన్గా అప్లై చేసుకోండి. చేత్తో ప్రెస్ చేసుకోలేకపోతే పూరీ చేసుకుంటాంగా, దాంతోనైనా పూరీ కట్టతో కూడా చేసుకోవచ్చు. ఇలా పైన ఒక కవర్ వేసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నారనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా స్లోగా ప్రెస్ చేస్తూ ఉన్నారనుకోండి, మనం పూరీ కట్టతో కన్నా చేత్తో చాలా ఈజీగా వస్తుంది. మనం ఎంత పెద్ద పౌర్ణమాలైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా స్లోగా చేసుకోవాలి. ఇలా పిండి ఏమాత్రం పూర్ణం బయటికి రాదు, రాకుండా స్లోగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన తవా పెట్టుకొని కవర్కు నెయ్యి రాసాంగా, కవర్కి ఏం అతుక్కుపోదు పూర్ణము. నెయ్యికి బదులు ఆయిల్ అయినా రాసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, పూర్ణం కూడా ఏం బయటికి రాలేదు. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది.
పిండి కలిపేటప్పుడు చిటికెడు పసుపు పొడి వేసుకున్నాను, క్లిప్ మిస్ అయింది. పూర్ణము కలర్ కోసమే, ఆప్షనల్ మాత్రమే.
bobbatlu మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి బొప్పట్లు మాడిపోతుంది. నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి.
మీరు కావాలంటే నేను చూపించిన దానికంటే నెయ్యి కొంచెం ఎక్కువగానే అప్లై చేయొచ్చు. నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటే నేతి bobbatlu చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా అన్ని బొప్పట్లను చేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకోండి.
ఈ నేతి bobbatlu అచ్చం స్వీట్ షాపుల్లో దొరికే bobbatlu లాగానే ఉంటాయి. టేస్ట్, స్ట్రక్చరు సేమ్ అలానే వస్తాయి. ఈ బొప్పట్లోకి మనం యూజ్ చేసిన పూర్ణాన్ని స్టవ్ మీద పెట్టి మగ్గించాము కదా, అందువల్ల పూర్ణం త్వరగా పాడైపోదు. కమ్మగా నోరూరించే నోట్లో వెన్నలా కరిగిపోయే నేతి bobbatlu తయారైపోయింది. ఏ పండగకైనా ఏ ఫంక్షన్కైనా సింపుల్గా ఈ నేతి బొప్పట్లను చేసి పెట్టండి. ఎవరైనా చాలా బాగా ఇష్టపడతారు.
ఈ bobbatlu సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతాయి.
మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే కొత్త కొత్త వీడియోలు నోటిఫికేషన్లో మీకు వస్తుంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.